Hi everyone, welcome to Khyati's World. ఇదైతే నా morning routine. నా morning routine ఎలా ఉంటుందో మీకు అయితే చూపిస్తాను. ఇది నేను ఫ ఇది నా యూట్యూబ్లో ఫస్ట్ మినీ వ్లాగు. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ అయితే ఈరోజు పెసర పునుకులు అయితే వేస్తున్నాను. ఇవైతే నాకు చాలా ఇష్టం. వారంలో ఒక రోజు అయినా పెసర పునుకులు వేసుకుంటా. అలాగే తర్వాత అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే అసలు చాలా ఉరుకు ఉరుకులు పరుగుల కింద ఉంటుంది అసలు. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. పక్కన మా పాప ఏమో సిక్స్కే లెగిసిపోతుంది. తనకన్నా ఫాస్ట్గా లేసి అన్నీ ఫినిష్ చేసుకోవాలనుకుంటాను కానీ అవ్వదు అసలు. ఈ చలికి అస్సలు లెగాలనిపించట్లేదు, బాగా చలిగా అనిపిస్తుంది. టిఫిన్ చేసి మా బాబుకి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. నేనైతే మార్నింగ్ ఒక గ్లాసు ఫ్లాక్స్ సీడ్స్ వాటర్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత మనకైతే పొట్ట అనేది చాలా ఎక్కువగా వస్తుంది కదా, ఇది తాగడం వల్ల చాలా వరకు కొంచెం కంట్రోల్ అయింది అనుకుంటున్నాను నేనైతేని. నాకైతే పత్యం చేయడానికి ఇవన్నీ అసలు కుదరట్లేదు, నేను నార్మల్గానే తినేస్తున్నాను. తర్వాత అయితే ఇక్కడ అయితే వెజిటేబుల్ కట్ చేద్దాం అనుకున్నాను కానీ మా పాపని ఎత్తుకోవడం వల్ల ఇలా కట్ చేసే నా చేయి కట్ చేసేసుకుని ఇవన్నీ కామన్ అయిపోయింది నాకు. తర్వాత అయితే ఇంక మా పాపకైతే స్నానం చేయించి కాసేపు పడుకోబెట్టాలి. ఈవిడైతే కనీసం ఒక టెన్ మినిట్స్ పడుకుంటుంది అంతే, మళ్ళీ వెంటనే లేచిపోతుంది, అసలు పడుకోదు. నైట్ టైం పడుకుంటుంది, మార్నింగ్ టైం అసలు పడుకోదు ఎక్కువగాని. దీనికి బొట్టు పెట్టడం ఇంకా అసలు టఫ్, బట్ అస్సలు పెట్టుకోదు. ఇంకా అప్పటి నుంచి స్టిక్కర్స్ అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. ఇక మార్నింగ్ అయితే పిండి అయితే నానబెట్టేసాను, ఇంకా అదైతే వేసేస్తున్నాను. ఇలా పిండి వేసుకుంటే ఒక వారం రోజులు అయితే గొడవ ఉండదు అసలు అని, అంటే టిఫిన్కి ఇబ్బంది పడవసరం ఉండదు. మనకు ఊర్లో అయితే ఎక్కడో చోట ఏదో టిఫిన్ తెచ్చుకోవడానికి అయినా ఉంటుంది. ఇక్కడ టిఫిన్ తెచ్చుకోవడం కన్నా అంతకన్నా తప్పు ఉండదు. ఆ టిఫిన్ బాగోదు, మళ్ళీ చాలా కాస్ట్ అసలు. మేము ముగ్గురు తినాలంటే ఒక టూ హండ్రెడ్ పైన అయిపోతుంది టిఫిన్స్కే. నార్మల్గా రెండు ఇడ్లీ ఒక దోశ ఇలా తీసుకుంటేనే, దాని బదులు ఇంట్లో చేసుకుంటేనే బెటర్ అనిపిస్తుంది. అందుకే ఎక్కువ ఇప్పుడు ఇంట్లోనే చేసుకుంటాం టిఫిన్స్, మేము ఎప్పుడో కానీ బయటికి వెళ్ళం. ఇంకా ఒక వారం రోజులకి సరిపడా అయితే పిండి అయితే వేసే వేసేసాను. ఇంకా ఇది వేసేసిన తర్వాత నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకోవాలి. మీరు నా అలాగే వారం రోజులకి సరిపడా వేసుకుంటారు, లేకపోతే అంటే టూ డేస్కి టూ డేస్కి వేసుకుంటారు చెప్పండి. మా ఆయన అసలు ఉప్పు కూడా అసలు వారం రోజులకి సరిపడగా పిండి వేసానంటే, ఎందుకంటే ఫర్మెంట్ అయ్యి బాగోదు అంటారు. ఇంక నేను ఇంకా ఇంకా అలాగే వేసేస్తాను, అంత తిడితే తిట్టారులే అని. మా పాప ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే నాకు ఎక్కువ రైస్ తీసుకోవద్దు ఇవన్నీ అయితే చెప్పేవారు. అప్పుడైతే ఇంకా దోశ ఇలాంటివి చాలా వరకు తక్కువ తినేదాన్ని, ఎక్కువ చపాతీ ఉప్మా ఇలాంటివి తీసుకునేదాన్ని. ఇంకా అవి అలవాటైనా అంటే ఇడ్లీ వేసుకుంటే కొంచెం పని సేవ్ అవుతుంది కదా మార్నింగే. ఇంకా మా బాబు స్కూల్ కూడా వెళ్ళిపోతాడు, తనకు మార్నింగే అన్నీ అయిపోవాలి ఎయిట్ థర్టీ కల్లాని. అందుకే ఇంకా ఈ దోశలు అయితే ఇలాంటివి అయితే ఎక్కువగా ప్రిపేర్ చేయను నేను, తక్కువ. ఇంకా స్నానం చేసి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు అయితే పప్పు పాలకూర వండుతున్నాను, అలాగే ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను.
ఈరోజు సాటర్డే, మా హస్బెండ్కి హాలిడే, కానీ ఏదో చిన్న వర్క్ ఉందని తనైతే వర్క్ చేసుకుంటున్నారు. ఇంక నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే ఫినిష్ చేసి మా పాపని తీసుకోవాలి. మా ఇంట్లో అయితే కుక్కర్లో రైస్ పెట్టడం ఇలాంటివి అసలు ఇష్టం ఉండదు, ఇలా వార్చడమే ఇష్టం. మా అమ్మ వాళ్ళు కూడా మా చిన్నప్పటి నుంచి ఇలా వార్చినాను ఎక్కువగా తింటాము, అందుకే నాకు కూడా అదే అలవాటు. ఇలా వార్చితేనే గంజి వస్తుంది కదా, గంజన్నం అలా తినడమే ఇష్టం. మరి మీరైతే ఎలా వండుకుంటారు కామెంట్ చేయండి. నాకైతే పప్పులో ఖచ్చితంగా ఆమ్లెట్ అయినా అప్పడాలైనా ఏదో ఒకటి ఉండాలి కాంబినేషన్. మా బాబుకి అయితే ఇంకా ఈవినింగ్ వస్తే తన కోసం అయితే ఆలు ఫ్రై చేస్తున్నాను. తనకు పప్పు అంతగా ఇష్టం ఉండదు, అందుకే. ఇంకో మా పాప అప్పుడు లెగిసిపోయి ఉయ్యాల్లో లేచి కూర్చుని నుంచుని తిరుగుతుంది. తను అసలు అలా వదిలేస్తే చాలా భయం, ఎందుకంటే ఉయ్యాల్లో లెగిసిపోయి నుంచుని ఆ ఉయ్యాల్లో ఆడుతుంది. కింద వదులుదామంటేనేమో ఏదో ఒక వస్తువులు తెచ్చేసుకుని నోట్లో పెట్టేసుకుంటుంది. అందుకే ఇంకెత్తుకునే వంట చేస్తాను అలాగా. మా అమ్మగారు అయితే వన్ మంత్ వచ్చి అయితే ఉన్నారు. తర్వాత ఆవిడైతే ఇక్కడ ఉండలేకపోయారు, ఎందుకంటే ఇక్కడ ఉన్న లైఫ్కి మా అమ్మగారికి పల్లెటూరు బాగా అలవాటు కదా. ఫస్ట్లో ఇక్కడ ఉండాలంటే చాలా ఇబ్బందిగా అనిపించేది, నాకు కూడా ఫస్ట్లో అలాగే అనిపించేది, కానీ ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా మా అమ్మగారు వన్ మంత్ ఉండి వెళ్ళిపోయారు. ఇంకా అప్పటి నుంచి అయితే తప్పట్లేదు నాకు ఈ పనులన్నీ. ఇంకా అలా పాపని ఇప్పుడైతే అప్పడాలు వేపుతున్నానని మా హస్బెండ్కి ఇచ్చేసాను మా పాపని, లేకపోతే నూనె కదా మళ్ళీ మీద పడుతుంది, జాగ్రత్తగా ఉండదు, ఏదో ఒకటి లాగుతూ ఉంటుందని. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా బయటకు వెళ్దాం కాసేపు అనుకున్నాం. మా పాపని రెడీ చేస్తాను. ఫోన్ పెడితే చాలు అలాగే చూస్తుంది, ఏదో ఒకటి చెప్తే ఏదో ఒకటి చెప్తా ఉంటుంది. ఒక్కోసారి చాలా బాగా అనిపిస్తుంది చిన్నపిల్లలు ఊ అంటా కట్టని. ఇంకో నాతో ఏదో ఒకటి నేను మాట్లాడితే అది కూడా ఏదో ఒకటి చెప్తుంది నా వెనకాల, దానికి వచ్చే సమాధానం అవుతుంది. చిన్నపిల్లలు ఎందుకో స్టిక్కర్లు బందులు పట్టుకునే ఉంటారు ఎంతసేపుని. ఇంకా తర్వాత అయితే పైకి వెళ్ళి బట్టలు అయితే తెచ్చుకున్నాను. ఇలా బట్టలు తీసుకున్నప్పుడు అనిపిస్తుంది ఎవరైనా ఉంటే బాగుండు పట్టుకోవడానికి మా పిల్లని. అలా బట్టలు పట్టుకుని దాన్ని ఎత్తుకుని రావడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంక ఈవినింగ్ అయితే కాసేపు వెళ్ళి పిజ్జా అయితే తినేసి వచ్చాము. ఇంకో మా పాప అలా అన్ని బట్టలు అయితే ఉతికేస్తుంది. ఎప్పుడో నేను ఉతకడం చూసింది, అప్పటి నుంచి ఇంకో అలా ఏదైనా కనిపిస్తే అలా బట్టలు ఉతుకుతా కూర్చుంటుంది. ఇంకా దాని ఇష్టం. ఆటలు మొదలెట్టిందంటే ఇంక అసలు ఎవరి మాట ఏందో ఆడుతూ ఉంటుంది అలాగా ఏదో ఒకటి తెస్తాను ఇలాగా. ఏదన్నా ఆకులు ఉంటే చాలు నోట్లో పెట్టేసుకుంటుంది. మొన్న అయితే పచ్చిమిరపకాయ పెట్టేసుకుంది, చాలా భయం వేసింది అసలు, అది కరికేసింది. ఇంకా తనకైతే నిద్ర వచ్చినప్పుడు మనం అసలు కంట్రోల్ చేయము, అసలు ఒక లెక్కనే ఏడుస్తుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్.